రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మంగళవారం ఏలూరులో నిర్వహించిన హెల్మెట్ ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కె. వెట్రిసెల్వి ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ఆవశ్యకతను వివరించారు. ఈ సందర్భంగా హెల్మెట్ లేకుండా బైక్లపై వెళ్తున్న ద్విచక్ర వాహనదారులను స్వయంగా ఆపి హెల్మెట్ ప్రాముఖ్యాన్ని, ఆవశ్యకతను వివరించి వారికి హెల్మెట్లను అందజేశారు. ఏలూరు కొత్త బస్టాండ్, జూట్ మిల్లు, పాత బస్టాండ్ ప్రాంతాల్లో హెల్మెట్ లేకుండా బైక్లపై వెళ్తున్న వారిని గుర్తించి హెల్మెట్ ఆవశ్యకతను వివరిస్తూ హెల్మెట్ ధరించి సురక్షితంగా గమ్యానికి చేరాలని హితవు పలికారు. హెల్మెట్ ధరించడం తలకు భారంగా ఎంత మాత్రం భావించవద్దని సూచించారు. ఈ సందర్భంగా హెల్మెట్ లేకుండా వాహనం నడుపుతున్న వాహన చోదకుల వివరాలను తీసుకోవాలని పోలీసు అధికారులకు సూచించారు. హెల్మెట్ లేకుండా వాహనం నడుపుతున్న వారిని మొదట హెచ్చరికతో వదులుతున్నామని, ఇకపై ఖచ్చితంగా అపరాధ రుసుం విధించబడుతుందని హెచ్చరించారు.
మీ ఒకరోజు వేసుకుంటారా? సెకండ్ కేసు మీ రెస్పాన్సిబిలిటీ కదమ్మా. రేపు నుంచి ఇవాళ నుంచి వేసుకోవాలి. ఏం చేస్తాము? బండి తీసుకుంటాం. హెల్మెట్ ఎక్కడ? What is this? Helmet?
కూడా
Where is the helmet?
Number కూడా డిస్ప్లే అవ్వకుండా.
Book చేయండి.
ఏ బాబు, ఆగు ఆగు.
హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. ఓకే, నోట్ చేసుకో. హెల్మెట్ ఎక్కడమ్మా? ఉందా? మీరు వేసుకోవాలి కదా. Where is the helmet? Number plate ఎక్కడ? ఆపండి బండి. వెళ్తున్నాను, ఆపండి ఆపండి. Who are you? Are you a student? Employee? Where is the number plate? Urgent number plate తీసుకు వెళ్ళారా? Where is the helmet? ఎక్కడ ఏమా? మీ అమ్మాయి హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. ఇంకా ఎక్కడ హెల్మెట్ ఇంట్లో ఉంది, చదవండి. Where is the helmet? ఈయన ఎవరు మీకు? ఈయన ఎవరు మీకు? మీ ఆయన హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. ఇంకా వేసుకుంటేనే మీరు బండి ఎక్కాలి. ఓకేనమ్మా? నోట్ చేసుకోండి. మీరు వెళ్తున్నారు, జాగ్రత్త. నోట్ చేసుకోండి బండి నంబర్లు. సార్,
నెంబర్ ఏది? బండి నెంబర్ ఏది?
హెల్మెట్ వేసుకోవట్లా? ఎప్పటి నుంచి ఉందా? హెల్మెట్ ఉందా? ఎక్కడ ఉంది? దానికోసమే మనం కొన్నామా? తప్పు కదా.
తప్పు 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 తప్పు.
Boss, what is this? మీరు వెళ్ళండి, హెల్ప్ నంబర్ నోట్ చేసుకొని ఎక్కడ వెళ్తేనా మీరు your travelling in the main route కదా, కావాలి కదా. ఫైన్ వేయించండి.
Where is the helmet? Oh my God! ఇతను
పూర్తిగా నిలిచి నాయనా మీ ప్రాణాలు పోగొట్టుకోకండి. హెల్మెట్ ధరిస్తే నువ్వు క్షేమంగా ఉంటావు.
లేదు, పెనాల్టీ చేస్తాము, బండి తీసుకుంటామా?
ఒక్కటే గొప్పలు ఇల్లు నా ప్రాణం ఒక్కటే, ఒక్కసారి పోతే తిరిగి రాని ప్రాణం మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి.
బండికి అవసరం లేదు.
హెల్మెట్ ధరించడం మన బాధ్యత. హితబోధ చేస్తూ హెల్మెట్ ధరించమని చెప్పడం మీకు భరోసా ఇదే ఫస్ట్ టైం అయి ఉంటుంది. ఇంతవరకు ఎక్కడా జరగలేదు. అదిగో హెల్మెట్ అడుగుతుంది, నన్ను ధరించు, నీ ప్రాణాన్ని కాపాడుకోమని కాపాడుకోండి.
బండి ఉన్నప్పటికీ హెల్మెట్ ఉండాలి కదా. కరెక్టేనా?
ఇంటి యజమానికి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్ని రకాలుగా అనాథ అయిపోతుంది.
హెల్మెట్ నేను కాదనుకుంటున్నారా? బండి సీజ్ చేసేనా?
కాబట్టి వేగ నియంత్రణ చేసుకుంటూ స్వర్ణ హీరో షోరూమ్ నుంచి మరి చాలా మంది వాళ్ళ కార్మికులు కొత్త బైక్ తోటి హెల్మెట్ ధరించి వచ్చారు.
వేసుకోవాలి. Sports man, very good. So మీకు డిసిప్లిన్ ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. హెల్మెట్ లేకుండా బండి బయట ఎక్కువ, హెల్మెట్ కావాలి, మ్యాండేటరీ.
కేవలం అందరిలో హెల్మెట్ పై అవగాహన ర్యాలీ.
ఓకే, మీరు ఏంటి?
ఏది ఎందుకు పెట్టుకోలేదు అది చదవండి. చదువు దిగండి, ఒకసారి దిగండి. ఆపు బండి ఆపు, కంగారు పడు మాకు. నేను దూరంగా ఉన్నాను. ఇక్కడ ఏం రాశారు కింద?